తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. 3 రోజుల పాటు జరుపుకునే ఈ పండుగలో మొదటి రోజు భోగిని ప్రజలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. అసలు భోగి పండుగ విశిష్టత ఏంటి? భోగి మంటలు ఎందుకు వేస్తారు? గోదాదేవి కళ్యాణానికి ఈ పండుగకు ఉన్న సంబంధం ఏంటి? ఆంధ్రులు అత్యంత ఇష్టంగా జరుపుకునే పెద్ద పండుగ సంక్రాంతి. ఈ 3 రోజుల పండుగలో మొదటి రోజును భోగిగా పిలుస్తారు. సాధారణంగా జనవరి 13వ లేదా 14వ తేదీల్లో ఈ పండుగ వస్తుంది. అయితే భోగి పండుగ వెనుక ఒక బలమైన శాస్త్రీయ కారణం ఉంది. దక్షిణాయనంలో సూర్యుడు భూమికి దూరంగా వెళ్లడం వల్ల భూమిపై చలి తీవ్రత పెరుగుతుంది. ఉత్తరాయణం ప్రారంభానికి ముందు రోజు చలి విపరీతంగా ఉంటుంది. ఈ చలిని తట్టుకునేందుకు ప్రజలు బగబగమండే మంటలను వేసుకునేవారు. ఈ మంటల నుంచే భోగి అనే పేరు వచ్చిందని చెబుతారు. మరోవైపు ఆధ్యాత్మికంగా చూస్తే భోగము అంటే అనుభవము లేదా ఆనందం అని అర్థం. సామాన్యమైన ఆనందాలకు అతీతంగా పరమాత్మ ప్రాప్తిని పొందే రోజే నిజమైన భోగి. సరిగ్గా ఈ రోజుతో ధనుర్మాసం పూర్తవుతుంది. సాక్షాత్తు ఆండాళ్లమ్మ గోదాదేవి రంగనాథుని అనుగ్రహాన్ని పొంది కైవల్యానందం అనే భోగాన్ని అనుభవించిన రోజు ఇదేనని భక్తి సాంప్రదాయం చెబుతోంది. యోగులే నిజమైన భోగులు అని దీని అర్థం. ఇక భోగి రోజు తెల్లవారుజామున 3 గంటల నుంచి 5 గంటల మధ్యలో ఇంటి ముందు భోగి మంటలు వేడి. ఇందుకోసం తాటి ఆకులను, ఇంట్లోని పాత వస్తువులను ఉపయోగిస్తారు. పాతను వదిలి కొత్తదనానికి స్వాగతం పలుకుతూ చలిని కాచుకుంటూ ప్రజలు ఈ పండుగను ఆనందంగా జరుపుకుంటారు. చూశారుగా, ఇది భోగి పండుగ వెనుక ఉన్న విశిష్టత. పాతను వదిలి కొత్త ఉత్సాహంతో ముందుకు సాగాలని కోరుకుంటూ తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ భోగి శుభాకాంక్షలు.
Fearless Voice. Follow our channel for your local issues and latest news. Like, share, and subscribe.